దాదాపుగా 10 మంది ముఖ్యమంత్రుల్ని ప్రత్యక్షంగాను వాళ్ళతో కలిసి కూడా పనిచేశారు. మీ జీవిత ప్రయాణంలో 10 మంది ముఖ్యమంత్రులను చూసుంటారు, కొంతమందితో కలిసి పనిచేశారు. మీకు బాగా నచ్చినటువంటి ముఖ్యమంత్రులు ఎవరు, వాళ్ళ యొక్క వర్కింగ్ స్టైల్ ఎలాంటిది అంటారు?
నేను చూసిన వాళ్ళలో అందరికన్నా కూడా ఎక్కువగా ప్రజలకి మేలు చేయాలి అనేటటువంటిది మైండ్లో పడితే ఈ విషయం మీద మనం స్పందించాలి అని అనుకుంటే అధికారులు ఏం చెప్పినా నా వినకుండా దాన్ని చేయాల్సిందే అని పట్టుబట్టే మనిషి స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. నేను ఎంపీగా ఉన్నప్పుడు అప్పట్లో అర్బన్ ల్యాండ్ సీలింగ్ యాక్టు, అట్లాగే అర్బన్ ఎగ్లామరేషన్, ఇప్పుడు మన విజయవాడ ఉంది, విజయవాడలో చుట్టుపక్కల గ్రామాలు, గుంటూరులో చుట్టుపక్కల గ్రామాలు, ఆ అర్బన్ ఎగ్లామరేషన్ పరిధిలో రైతులు తమ వ్యవసాయ భూముల్ని అమ్ముకుంటానికి వీల్లేదు అని ఆంక్ష ఉండేది. అర్థమైందా? నాకు చాలా ముందు నుంచి కూడా ఎంపీగా ఉన్నప్పుడు పటమట్లో స్నేహితులు ఉండేవాళ్ళు. రామనేని నాగేంద్ర బాబు, అట్లాగే ఇప్పుడు మన కోరిన శ్రీధర్ అని మేయర్ చేశాడు కదా, వాళ్ళ నాన్నగారు లారీ ఓనరు, ఇట్లా స్నేహితులు ఉండేవాళ్ళు. వాళ్ళు శోభనాద్రీశ్వరరావు ఇట్లా ఇబ్బంది అవుతుందండి, ఏదైనా పిల్లల్ని ఇంజనీరింగ్ అటువంటి వాటిలో మెడిసిన్లోనూ చేర్చాలంటే పొలాలు అమ్ముకుంటానికి వీలు లేకుండా ఉంది, ఆడపిల్లలు పెళ్ళిళ్ళప్పుడు కట్నంగా ఇవ్వటానికి అటు కూడా ఇబ్బంది అవుతుందండి అని అంటే అప్పుడు అన్నగారి దృష్టిలోకి తీసుకువెళ్ళా. తీసుకెళ్తే ఆయన ఏం చేశాడంటే ఒకరోజు తెల్లారుజామున 4:30-5 గంటల మీటింగ్ పిలిచి నన్ను, అప్పట్లో ఉడా చైర్మన్గా తోమాటి ప్రేమనాథ్ అని తోమాటి బాలకోటేశ్వరరావు గారి అబ్బాయి, ఆయన సోషలిస్టు. సో బాలకోటేశ్వరరావు కూడా మన జార్జ్ ఫెర్నాండెస్, మధు దండవతే, రామ్మనోహర్ లోహియా వాళ్ళందరితో పాటు పనిచేసిన మనిషి బాలకోటేశ్వరరావు గారు. వాళ్ళ అబ్బాయి తోమాటి ప్రేమనాథ్ ఉడా చైర్మన్గా ఉన్నాడు. మమ్మల్ని ఇద్దరిని కూడా పిలిచి కూర్చోబెట్టి ఆ అర్బన్ సెక్రటరీ రంగాచార్య ఎవరో అతని పేరు, వాళ్ళు వచ్చారు. వాళ్ళు మామూలుగానే కుదరదండి, గుడ్డు ఊసు అట్లా చేయటం మంచిది కాదు అని చెప్పుకుంటూ వచ్చారు. Nothing doing. వ్యవసాయ భూమిని వ్యవసాయ భూమిగా అమ్ముకుంటానికి మనం ఎవరం కాదంటానికి అతని స్వేచ్ఛ ఉండాలి కదా, స్వేచ్ఛ ఉంది కదా. వ్యవసాయ భూమిని వ్యవసాయ భూమిగా 5 ఎకరాలకు లోపు అమ్ముకుంటానికి మనం పర్మిషన్ ఇద్దాం. ఒకవేళ దాంట్లో లేఅవుట్లు వేయాలి, డెవలప్మెంట్ చేయాలి, పరిశ్రమ పెట్టాలి, అటువంటిది ఏదన్నా మార్పు చేయాలి అనుకున్నప్పుడు అప్పుడు ఆ చట్టం వర్తించేటట్టు పెట్టండి అంతవరకే అని చెప్పి ఆర్డర్ ఇవ్వటమే కాకుండా మళ్ళీ ఆ ఆర్డర్ని ఉపయోగించుకుని ఉద్యోగస్తులు సొమ్ము చేసుకుంటారేమోననేటటువంటి దాంతో దానికి కూడా వీలు లేకుండా 5 ఎకరాల లోపు అయితే తెలియపరచవసరం లేదు పాయింట్ అని చెప్పి ఆర్డర్ చేసినటువంటి మహానుభావుడు ఎన్టీ రామారావు గారు.
Like and subscribe Eagle Media Works.